మళ్ళీ ఎడారిలోకి అయితే వచ్చాం. ఏంటంటే ఎడారిలో పనిచేసే ఒక అన్న ఇంటికి వెళ్తున్నాడు అనమాట సెలవులకి. ఒక 2 నెలల తర్వాత వస్తాడు మళ్ళీ. ఇప్పుడు ఆ అన్నని ఎక్కించుకొని ఇంటికి తీసుకెళ్ళి బ్యాగులన్నీ అక్కడ పెట్టేసి మళ్ళీ ఫాహిల్ అనే ఏరియాకి తీసుకెళ్ళి అన్నకు కావాల్సిన షాపింగ్ ఉంటుంది కదా, అది చేపించిన తర్వాత మళ్ళీ అన్నం తీసుకొచ్చి ఇంటి దగ్గర దింపాలి. అండ్ మళ్ళీ నైట్ ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళాలన్నమాట మనమే. చెప్పాను కదా అన్న 8 సంవత్సరాల నుంచి ఒక్కడే పని చేస్తున్నాడు అని చెప్పి, మరి ఎలా చేశాడో ఏంటో అర్థం కాలేదు. కానీ ఎప్పుడు చూసినా సంతోషంగానే ఉంటాడు. ఈ అన్ననే కాదు, నాకు తెలిసినంత వరకు ఇక్కడ మన Telugu వాళ్ళు కూడా దగ్గర దగ్గర 10 సంవత్సరాల నుంచి పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు. అంతే, ఇంకా కష్టపడాలి అనుకున్నప్పుడు ఎంత కష్టమైనా సరే దాన్ని ఇష్టంగా మార్చుకొని పనిచేయడమే. కానీ కారణాలను వెతికి మానేయాలనుకుంటే 100 కారణాలు దొరుకుతాయి. బట్ కష్టపడి పనిచేయాలంటే ఒకటే కారణం, అయితే నీ జీవితం మార్చుకోవడం కోసం లేదా నీ కుటుంబాన్ని బాగా చూసుకోవడం కోసం, అంతే. ఇంకోటి ఏంటంటే మనం ఒక మేకను తీసుకెళ్ళి దాన్ని కటింగ్ చేపించి అది కూడా ఇంట్లో పెట్టేసేయాలన్నమాట. మొన్న వచ్చానని చెప్పాను కదా, ఒక వీడియో చేశాను కదా, అందులో అవ్వలేదు కదా. ఇప్పుడు దాన్ని మళ్ళీ కటింగ్ చేయించుకొని తీసుకురమ్మన్నారు. సో ఈరోజు మనకి పని అయితే అదిరిపోయే పని ఉంది. అదిరిపోయే పని అంటే ఏం లేదు, సరదా కూర్చొని డ్రైవింగ్ చేయడం, అంతకుమించి పనే ఉంది మనకి. సో ఇవే మేకలు, దగ్గర దగ్గరలోనే ఉంటారు వీళ్ళందరూ నాకు తెలిసినంత వరకు. ఒకప్పట్లాగా లేదు, అంతా దూరం దూరంగానే ఉంది. సో ఈ మేకలకు పట్టే నీళ్ళదన్నమాట. మనోళ్ళు ఏం చేస్తున్నారంటే ఏ మేకనో కడుతున్నారు. ఇప్పుడు చూశారు కదా వీడియోలో, అక్కడ మూలన కనపడుతుంది ఇది ఒక మంద.
సో ఎడారిలో నుంచి మేకనైతే తీసుకొచ్చేసి మా ఓనర్ వాళ్ళ పెద్ద కొడుకు అయితే అప్పచెప్పేశాను. ఎందుకంటే ఎడారి దగ్గర మేకను కటింగ్ చేసే షాపులు ఉంటే చూసారా, అవన్నీ క్లోజ్లో ఉన్నాయి. ఎందుకంటే పోలీసులు అందరూ క్లోజ్ చేపిస్తున్నారంట. ఒకవేళ బై మిస్టేక్ ఓపెన్ చేస్తే మాత్రం వాళ్ళందరినీ పట్టుకొని వెళ్ళిపోతున్నారంట. మరి రీజన్ ఏంటనేది నాకు తెలియదు. సో నేను ఉండే ఏరియా దగ్గర ఇలా మేకల సంత ఒకటి ఉంది, ఇక్కడ కటింగ్ కూడా చేస్తారు. సో అక్కడికి తీసుకెళ్ళి అక్కడ మా పెద్ద కొడుకు ఉంటాడు, అతనికి అప్పచెప్పేసి మీరు ఫాయిల్ వెళ్ళిపోయి మనోడికి షాపింగ్ ఏమేం కావాలో అవన్నీ తిప్పుకొని తీసుకురామని చెప్పి చెప్పాడనమాట.
ఈ మార్క్ అండ్ సేవ్ అనేది ఉంది చూసారా, ఇది నేను మనోళ్ళు చాలామంది వీడియోలు పెట్టడం చూశాను అనమాట. ఇక్కడ తీసుకొచ్చాను, రేట్లు కొంచెం తక్కువ ఉంటాయేమో అని చెప్పేసి. దరిద్రం ఏంటంటే పవర్ కట్ వల్ల ఇవన్నీ షాపులు క్లోజ్ చేశారంట. ఇవి ఇక్కడ కనిపిస్తుంది చూసారు కదా, షాపులు అయితే అన్నీ క్లోజ్ చేసి ఉన్నారు. సో ఇప్పుడు ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు. పక్కనే లూలు హైపర్ అను గ్రాండ్ హైపర్ రెండు ఉన్నాయి. సో అక్కడికి తీసుకొచ్చేసాను అనమాట. చూడండి మనోడు ఎంత ఆనందంగా ఉన్నాడు, ఇంటికి వెళ్తున్నాడు అని చెప్పేసి. సో బిల్డింగ్ సైజ్ చూసి మనోడు ఫస్ట్ లూలు హైపర్ లోపలికి వెళ్ళిపోదాం అని చెప్పాడు. సో నేను సరే పదా అని చెప్పాను. బయట అయితే ఖాళీగా ఉంది. సో బయటే కాదు లోపల కూడా అంత రష్ ఏం లేదు, ఖాళీగానే ఉంది. ఫస్ట్ మనోడు మామా ఎర్త్కి సంబంధించిన షాంపూలు ఇలాంటివన్నీ తీసుకున్నాడు అనమాట. వాళ్ళ వైఫ్కి కావాల్సిన వస్తువులు ఉంటాయి చూసారా, ఫేస్ క్రీములు ఇలాంటివి అవన్నీ తీసుకున్నాడు. తర్వాత
బట్టల సైడ్ వెళ్ళాం. కాకపోతే ఇక్కడ అద్దరిపోయే రేట్లు ఉన్నాయి. మనోడి దరిద్రం ఏంటంటే ఇలా షాపింగ్కి ఒక మనిషిని తీసుకెళ్ళడం నాకు ఫస్ట్ టైము, మనోడికి ఇక్కడ ఏమేమి ఉండే అనేది తెలియదు. సో అక్కడ ఏం కొనలేక గ్రాండ్ హైపర్ లోపలికి అయితే వెళ్ళిపోయాం అనమాట. నెక్స్ట్ ఇంకా గ్రాండ్ హైపర్ లోపలికి వెళ్ళిన తర్వాత చిన్న చిన్న సామాన్లు ఉండే చూసారా, అంటే టీ షర్ట్లు ఇలాంటివి తక్కువలో ఉన్నాయన్నీ చూసుకున్నాడు అనమాట. తక్కువలో ఉన్నా కానీ క్వాలిటీ అయితే బాగుంది. నేను ఒకసారి చెక్ చేశాను. హ్యాండ్ బ్యాగ్ ఒకటి తీసుకున్నాడు వాళ్ళ వైఫ్ కోసం. సో వీడియో కాల్ చేస్తూనే ఉన్నాడు, అది నచ్చలేదు ఇది నచ్చలేదు. లేడీ షాపింగ్ మీకు తెలిసిన విషయమే కదా. సో పిల్లలకు బట్టలు కావాలన్నాడు. కాకపోతే ఇక్కడ పిల్లల బట్టలు పెద్దోళ్ళ బట్టలు రేట్ సైజులో ఉన్నాయన్నమాట. సో వాటిని తీసేసి పక్కకి వెళ్ళి చాక్లెట్లను డ్రై ఫ్రూట్స్ కొన్ని తీసుకుందాం అన్నాడు. సో అక్కడ తీసుకెళ్ళాను. సో చాక్లెట్లను డ్రై ఫ్రూట్లు కొన్ని తీసుకొని మళ్ళీ మార్క్ అండ్ సేవ్ వైపు లుక్ వేసాం. అప్పటికి పవర్ ఇంకా రాలేదు, అప్పటికి ఇంకా ఓపెన్ చేయలేదు, ఏం చేయాలో తెలియలేదు. నాకు ఈ చాక్లెట్ షాపులు ఇలాంటివన్నీ ఐడియా ఉండటానికి ఇండియా ఉన్న టైంలో ఏంటంటే ఎలాంటి వీడియోలు చూస్తూ ఉండేవాడిని సరదాగా అప్పుడప్పుడు. సో వాటిని చూసి ఐడియా వచ్చింది, ఇక్కడ తీసుకోమని చెప్పాను, తీసుకున్నాడు. కొంచెం తక్కువలోనే వచ్చినాయి. డ్రై ఫ్రూట్లు ఎలాంటి రేట్లన్నీ తక్కువకి ఇచ్చేసి మనోడు డైరీ మిల్క్ చాక్లెట్లు ఉంటాయి చూసారా, అవి రేట్ ఎక్కువ పెట్టాలని చూశాడు, కానీ నేను తీసుకోలేదు. సో తర్వాత మళ్ళీ చిన్నగా జ్యూస్ అను వాటర్ బాటిల్ తీసుకొని మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళడానికి రెడీ అయ్యామన్నమాట. మనోడిని ఒక మాట అడిగాను, అన్న నీకు బట్టలు ఏ రేట్లో కావాలి, ఎలా కావాలి, క్వాలిటీ కావాలా, రేటు తక్కువ కావాలా, ఎలా ఏంటని అడిగితే మనోడు అన్నాడు, రేటు గురించి అసలు ఆలోచించుకు, ఎప్పుడో 2 సంవత్సరాలకు ఒకసారి ఇంటికి వెళ్ళేది, వెళ్ళేటప్పుడు తీసుకునేయో మంచిగా తీసుకుంటా అని చెప్పి చెప్పాడు అనమాట. సో అది విన్నాక నేను మా ఏరియాలో ఉన్న లూలు హైపర్ దగ్గరికి అయితే తీసుకొచ్చేసాను. సో మన ఇండియన్ బ్రాండ్ ఉంది కదా ట్విల్స్, సో ఆ ట్విల్స్లో ప్యాంట్లను షర్ట్లు తీసుకున్నాడు. తక్కువలోనే వచ్చినాయి, ఒక 3 జతలు తీసుకున్నాడు. 3 జతలు కూడా 12 KDలో వచ్చేసినాయి అనమాట. సో క్వాలిటీ అయితే బాగుంది, ప్రీమియంగానే ఉంది క్వాలిటీ అయితే. ట్విల్స్ గురించి ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే కదా. సో బట్టలు చాక్లెట్లకు సంబంధించిన షాపింగ్ అయితే అయిపోయింది. మనోడిని ఇంటికైతే తీసుకొచ్చేసాను. బట్ నైట్ మా ఓనర్ కొడుకుతో బయటికి వెళ్తాడు అనమాట. ఎందుకంటే మొబైల్ ఒకటను ల్యాప్టాప్ ఒకటి తీసుకోవాలన్నాడు. సో అందుకోసం వెళ్తాడు నైట్ అయితే బయటికి.
మా అన్న వచ్చేసి ఇంట్లో ఫోన్ మాట్లాడుకుంటా సామాన్లు అయితే సర్దుకుంటున్నాడు. మొత్తం వచ్చేసి దగ్గర దగ్గరగా ఒక 30,000 రూపాయలు అయితే అయింది. ఇంకా షాపింగ్ అవ్వలేదు, ఉంది. రేపు నైట్ ఫ్లైట్ వచ్చేసి. బట్ మా వాళ్ళు కంగారు పెడుతుంటే ఏం చేయాలో అర్థం కాక ఇప్పటికి ఎంత వీలైద్దో అన్ని సామాన్ల వరకు తీసుకొని వచ్చాం అనమాట రూమ్కి. సో ఈ కనిపించే అన్నీ తీసుకొచ్చి ఈ బ్యాగ్లో పెట్టాలన్నమాట. సో మా నాన్న వాళ్ళ వైఫ్ కోసం హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాడు. సో అది చూపిస్తున్నాడు అనమాట. మొత్తం లూలు హైపర్ గ్రాండ్ హైపర్లో తీసుకున్నాడు. మార్క్ అండ్ సేవ్ అని ఒకటి ఉంటుంది కానీ అక్కడ క్లోజ్ చేసి ఉంది. సో వీలైన ఐటెంలు ఈరోజు తీసుకున్నాం, తక్కువలోనే అయిపోయింది అంతా. నెక్స్ట్ వేరే చోటికి వెళ్తాం, అక్కడ కూడా తీసుకుంటాం. బట్ ఈసారి నేను వెళ్ళను, మా ఓనర్ తీసుకెళ్తాడు అనమాట అన్నని. చాక్లెట్లు అన్నీ ఒక బ్యాగ్లో పెట్టి మనోడైతే సర్దేస్తున్నాడు అనమాట అంతా. సో ఇవి మన దగ్గర అమెజాన్లో ఆర్డర్ చేసుకోవాలి, మ్యాక్సిమం బయట షాపుల్లో దొరకవు. సో మిగతా వచ్చేసి బట్టలు ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి, ఇంకా తీసుకోవాల్సినవి ఉన్నాయి. దానికి ఇంకో బ్యాగ్ సపరేట్గా కొనాలి. ప్రజెంట్ ఉన్నాయి వరకు సర్దేస్తున్నాడు అనమాట.
వాళ్ళ పిల్లల కోసం మంచి ప్యాంట్లు, టీ షర్ట్లు అన్నీ తీసుకున్నాడు అన్న. రేట్ ఎక్కువ బిడ్డే తీసుకున్నాడు, తక్కువ అయితే ఏం అవ్వలేదు. ఎట్లేదు అనుకున్నా అది వచ్చి 900 అనుకుంటా. సో అన్నీ తీసుకున్నాడు, అన్నీ సర్దుకుంటున్నాడు. రేపు నైట్ ఫ్లైట్, బట్ ఒక 2 రోజులు ముందే వచ్చాడు. ఫోను, ల్యాప్టాప్ ఇలాంటివి తీసుకోవాలంట, సో అందుకే ముందు వచ్చాడు.
షాపింగ్ అంతా అయిపోయింది. మనోడు సామాన్లు కూడా సర్దేసుకున్నాడు. ప్రజెంట్ టైం నైట్ అయితే 7:30 అవుతుంది. ఇంకా మనోడు బ్యాలెన్స్ ఉంది ఫోను. సో మా ఓనర్ వాళ్ళ కొడుకు తీసుకొని వెళ్ళాడు ఫోన్ ఇప్పించడానికి. సో ఎన్ని సంవత్సరాల నుంచి పని చేస్తున్నాడు కదా, వెళ్ళేటప్పుడు ఫోన్ ఇప్పిస్తా అన్నాడంట. సో అది ఇప్పించడానికి తీసుకెళ్ళాడు. సో ఫోన్ కానీ ల్యాప్టాప్ కానీ కొనిపిస్తానులే అన్నాడంట, దానికోసం వెళ్ళారు. ఇంకా నాకు నైట్ 10ంటికి దింపమన్నారు మరి ఎయిర్పోర్ట్లో. టైం ఏంటనేది నాకు క్లారిటీగా తెలియదు. సో వెళ్ళి కొంత ఫుడ్ అయితే తీసుకొస్తున్నా నైట్కి, ఎందుకంటే చేసుకునే అంత ఓపిక లేదు ప్రజెంట్. ఈరోజు మొత్తం తిరగటం సరిపోయింది.
మనోడిని అయితే ఎయిర్పోర్ట్ దగ్గరికి తీసుకొచ్చాను. అక్కడ గేట్ దగ్గర డ్రాప్ చేసి నేను పార్కింగ్లోకి వచ్చాను అనమాట. సో మనోడు వెళ్ళేది జజీరా ఫ్లైట్. లోపలికి ఎలా ఉంటుందో ఎలా ఉండదో నాకైతే తెలియదు. నేనైతే వెళ్ళి చూస్తాను. అనుకున్నట్లుగానే లోపలికి రానిలేదు. కువైట్ ఎయిర్వేస్ అయితే లోపల వరకు వెళ్ళి డ్రాప్ చేసి రావచ్చు. ఎనీవే మనకు అప్పచెప్పిన డ్యూటీ అయితే కంప్లీట్ అయిపోయింది. అన్నను సేఫ్గా ఎయిర్పోర్ట్ దగ్గర డ్రాప్ చేశాను అనమాట. లగేజ్ చెక్కిన్ దగ్గర కొంచెం ఇష్యూ అయితే అయింది. అంటే ఒక బ్యాగ్లో ఉండాల్సిన దానికంటే కొంచెం ఎక్కువ ఉంది. సో అందులో తీసి ఇంకో బ్యాగ్లో వేసి లగేజ్ చెక్కిన్ అయితే కంప్లీట్ చేసాడు. అన్న డ్రాప్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో డ్యూటీ పడింది, అదైతే కంప్లీట్ చేసుకొని సేఫ్గా ఇంటికి అయితే తిరిగి వచ్చేసాను. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.